సో తెలంగాణ క్యాలెండర్ మన శ్రేయాన్స్ డాగా చేతుల మీదుగా మనం PMC Telangana calendar release చేస్తున్నాము. సో అందరూ share holders and brand ambassadors PMC స్టాల్లో ఉచితంగా దాన్ని స్వీకరించాల్సిందిగా మనవి. అలాగే మనం 8 సంవత్సరాల PMC విశిష్ట చరిత్రను మనం సావనీర్ రూపంలో రిలీజ్ చేసుకుంటున్నాము శ్రీ విజయభాస్కర్ రెడ్డి గారి చేతుల మీదుగా. సో 8 సంవత్సరాల మన పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ లెగసీ అంతా కూడా మనం అందులో పొందుపరుచుకున్నాము. మన Hyderabad Pyramid Spiritual Trust chairman చేతుల మీదుగా మనం దాన్ని రిలీజ్ చేస్తున్నాము. గట్టిగా ఒకసారి మనం చప్పట్లు కొడదాము. PSSM ప్రతిరూపం PMC అని పత్రీజీ ఎన్నోసార్లు చెప్పారు. సో ఆ విస్తృత రూపాన్ని చూపించే PMC సోవనీర్ కూడా అక్కడ మన పిరమిడ్ మెడిటేషన్ ఛానల్లో ఈ కాపీస్ అందరూ కలెక్ట్ చేసుకోవచ్చు.